హాయ్ అండి, ఈ ప్రదేశంలోనే నైట్ స్టే చేసింది. ఇదిగో ఇక్కడ వేసుకున్నాను నా క్యాంపింగ్ నైట్. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. నేపాల్ టు ఓబులార్పల్ రైడ్లో ఈరోజు ఎన్నో రోజు తెలీదు, ఊరి పేరు అయితే చెప్దాం అనుకొని చూశాను, మర్చిపోయాను. మామిడికాయలు అయితే ఉన్నాయి ఇక్కడ మామిడి చెట్టుకి. అక్కడ మీరు ఈ పాటికి తినేసి తినేసి ఉంటారు, సీజన్ కూడా అయిపోయి ఉంటుందేమో. అదండి నేచర్ నుంచి ఇవాళ ఈరోజు స్టార్ట్ కాబోతుంది. మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం.
అండ్
వెళ్తూ ఉన్నాం. సూర్య అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాడు. వర్ష మబ్బుల్లోకి వెళ్ళిపో సూర్య. ఇక కనిపించిందండి కన్యాకుమారి 1879, నాగపూర్ 161. మరి చూద్దాం ఎంత దూరం వెళ్తామో. NH 44కి స్వాగత్. రోడ్డు అయితే క్లాస్గా ఉందండి, కొండల మధ్యనే. ఈ రోజంతా ఆల్మోస్ట్ 150 కిలోమీటర్లు కొండ మార్గానే ఉంది. మరి చూద్దాం ఎంత దూరం వెళ్తామో. టైం అయితే ఇప్పుడు అయింది 8:11. మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మాస్ట్రో. మనం రైడ్ చాలా ఫాస్ట్గానే ముగించేద్దాం ఈరోజు. ఎంత దూరం అయితే అంత దూరం తగ్గించేద్దాం కన్యాకుమారిని. మధ్యప్రదేశ్ ఎంటర్ అయినప్పటి నుంచి సోనోలి ఊరు దగ్గర కనిపించిందండి ఒక నదిలో నీళ్లు అంటే కనిపించాయి. అది ఏంటి ఆ నది పేరు నయాగర కాదండి, అదేందో బ్రహ్మపుత్ర, గంగా, యమున, ఇంకొక నది ఏదో చెప్పాను కదా, చూపించాను కదా మొన్న. దాని తర్వాత ఇది సోనోలి ఉంది. ఇంకా 30 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ రోడ్డు ఎట్లున్నదంటే అండి చూడండి ఒకసారి. అదిగో అక్కడెక్కడో స్టార్ట్ అయింది చక్కగా కొండపైకి. అక్కడి నుంచి ఉయ్యాల మాదిరిగా కిందికి పైకి కిందికి పైకి కిందికి పైకి వస్తానే ఉన్నదండి. నిజంగా ఈ రోడ్డు అయితే ఇంత జర్నీలో ఎక్కడా కనిపించలేదు. ఇంకాస్త ఉంది గుట్ట, అయినా వెళ్తూ మళ్ళీ అదేనండి.
ఉన్నాం.
మళ్ళీ ఇంకేట కిందికి చక్కగా పోతా ఉండదు. ఆడో ఉండదు ఆ కొండ చివరన రోడ్డు. మళ్ళీ అంత డౌను ఎక్కుడు డౌను ఎక్కుడే, స్ట్రైట్ రోడ్డు. చాలా రోజుల తర్వాత కనిపించిందండి ఇలా హైవే పక్కన మన ఫేవరెట్ అయినా అర్థమైందిగా గురుద్వార్. నిజంగా ఒక సంతోషంగా ఉంది చూస్తే. మరి వెళ్ళేసి వద్దామంటావా? వెళ్ళేసి వద్దామా? గురుద్వార పైన కట్టారు, సౌండ్ వస్తూ ఉన్నాయి. ఇక్కడున్న ప్లేసుల్లో ఉంటే తప్పకుండా విజిట్ చేద్దాం మన జర్నీలో ఈ గురుద్వార.
హలో అండి, వెళ్తూ ఉన్నాము. మనకైతే కనిపించింది బోర్డు కన్యాకుమారి 1793. ఇంచుమించు మనం వెళ్ళాలి. ఇక ఇంచుమించు మనం ఒక 1100 కిలోమీటర్లు వెళ్ళాలండి. మన దగ్గర నుంచి కన్యాకుమారి ఇంచుమించు ఒక 900 1000 అంతే. NH 44 road అయితే first class, very lovely in road in NH 44. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేశాను రెస్టారెంట్లో. 5 రోటీస్, ఒక ఆమ్లెట్, ఓ చాయ్ బిస్కెట్ అయింది. 100 రూపాయలు అయింది. ఇక మనం వెళ్ళిపోదాం మన రైడ్లో. ఇక వచ్చే మన రైడ్లో ఈ దారిలో పెద్ద బోర్డే కనిపించిందండి. హైదరాబాద్, బెంగళూరు, కన్యాకుమారి, భోపాల్ ఇవన్నీ ఉన్నాయి. అయ్యయ్యో, ఎక్కడ గుద్దేస్తాను బైక్ వాళ్ళను. హైదరాబాద్ 600 కిలోమీటర్లు అంటే ఇంచుమించు ఒక 400 కిలోమీటర్లు బార్డర్, తెలంగాణ బార్డర్ అండి. మధ్యలో ఉంది మహారాష్ట్ర, నాగ్పూరు మిడిల్ ఆఫ్ మహారాష్ట్ర అలా ఉంది. ఈ మధ్యప్రదేశ్ బార్డర్కి అలా తెలంగాణ బార్డర్కి మధ్యలో మహారాష్ట్ర నాగ్పూర్ ఉందండి. ఇంకా వెళ్ళాలి మనం ఒక ఇంచుమించు 300 కిలోమీటర్లు వెళ్ళాలి మన బార్డర్లు అయినటువంటి తెలంగాణ బార్డర్ దగ్గరికి వెళ్ళిపోదాం మాస్టర్. ఏముంది, ఇంచుమించు ఇంకొక 3 రోజులు 4 రోజులు అంతే, కుమ్మేద్దాం నేపాల్ టు ఓబులవారిపల్లె రైడ్లో వచ్చేసామండి. ఈ సియోని అటు పోవాలి ఎడం పక్కకు, మనం వెళ్ళాలి స్ట్రైట్గా. ఆ సియోని లోపల ఉంది హైవే, సియోని బయట మీదుగా ఉంది. ఇంకా సియోని 6 కిలోమీటర్లు, సియోని ఆఫ్ సిటీ. మనం దూసుకు వెళ్ళిపోదాం మన హైవేలో. రోడ్డు అయితే కొత్తగా వేసేసారు, నా వల్ల కావట్లేదండి, ఎందుకంటే ఎక్కాను. అదో ఇప్పుడు ఇదంతా కొండ కదా, ఈ కొండ అంటే ఎక్కుడు, ఈ ఎక్కుడు ఆ లాస్ట్ దాకా పోయిందాకా తెలియడం లేదు, అవతల రోడ్డు ఎట్టుంటుందో కనిపించలేదు అసలుకి. ఇట్టే అనుకొని అటు వచ్చాను, అది ఎక్కుడే. అవతల ఎంట్రన్స్లో ఆ ఎక్కుడు కానేసేప్పుడు అనుకుని అవతల రోడ్డు ఎట్టుంటుంది అని. మధ్యలో ఇదంతా తగ్గుడు, మళ్ళీ ఇదంతా ఎక్కుడు. ఇంకా ఆడికి పోతే తెలియదు ఎట్టుంటుందో. కనీసం ఒక 20 కిలోమీటర్ల నుంచి ఈ విధంగానే వస్తూ ఉంది రోడ్డు, ఎక్కుడు తగ్గుడు, ఎక్కుడు తగ్గుడు. ఈ మధ్యప్రదేశ్లో ఇవే నిజంగా కొండల్లాంటి.
కెమెరాలో కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. అక్కడ కనిపిస్తున్నది ఎండమావులయ్యి, నీళ్లు కాదు. అంటే బాడీ వీక్నెస్ అటు అయిపోయింది, అటు కనిపిస్తూ ఉంటాయి. నువ్వు త్వరగా నీళ్లు తాగురా అని కెమెరా కూడా కనిపిస్తున్నాయంటే నిజంగా ఏ కెమెరా పని కూడా అయిపోయింది ఎండ వేడికి, రెస్ట్ ఇవ్వు అనే విధంగా ఎండమావులు భలే కనిపిస్తున్నాయండి కళ్ళకు నీటి జాడల మాదిరిగా. ఇక్కడ మాస్టర్ కూడా ఈ రోడ్లను చూసి నిజంగా షాక్ అయి అవాకైపోతూ ఉంది. ఎన్నెన్నో ఘాట్ రోడ్లు, ఎన్నెన్నో ఛాలెంజింగ్ రోడ్లు చూసాము, ఇట్లాంటి ఉయ్యాల లాంటి రోడ్లు ఏంది అనే విధంగా ఉన్నాయి. అంటే ఒక పెద్ద రింగ్ రోడ్డు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఈ లైన్లోంచి పోయి ఆ లైన్లోకి తిరిగి మళ్ళీ బ్రిడ్జి కింద నుంచి అటు ఒకటి పోయేది ఉన్నది. పెద్ద రింగ్ రోడ్డే కదండి ఇది, సూపర్గా ఉన్నది అయితే. అదంతా రౌండ్ రోడ్డే, ఇలా స్ట్రైట్ పోయేది మనం పోవాలి. అదో అవతల 4 రౌండ్లు ఉన్నాయి. ఇది బ్రిడ్జ్. మనం స్ట్రైట్ పోయేవాళ్ళు మనం పోవాలి, రింగ్ రోడ్లో ఇటు లోపలికి పోయేవాళ్ళు ఇటు పోవాలి. హలో అండి, మన రైడ్లో కనిపించింది ఇంకొక బోర్డు, అమరావతి 265, విజయవాడ 790, 769, హైదరాబాద్, చెన్నై 1100, కన్యాకుమారి, మదురై, బెంగళూరు అన్నీ కనిపించేసాయండి మన పక్కన ఉన్నటి అన్నీ. నిజంగా ఇంకా అన్నీ ప్రతి నెంబర్ ప్లేట్ పైన కానీ నేమ్ బోర్డు పైన కనిపిస్తూ ఉంటాయి మన ప్లేస్లో. చాలా చాలా హ్యాపీగా ఉంది. దూసుకెళ్తున్నాం. ఇక్కడ రోడ్లు అయితే మొత్తం గీకేసి పెట్టేశారు. అక్కడ దాకా కొత్త రోడ్లు ఉన్నాయి, ఇక్కడంతా గీకేశారు. ఇవన్నీ కొత్త ఎప్పుడు వేస్తారో, ఇలా ఎంతవరకు ఉంటుందో ఏంటో. ఇక మొత్తం ఒక 30 కిలోమీటర్లు మొత్తం అడవి మార్గంలోనే ఉందండి. సాయంత్రానికి అడవి మార్గం దాటేస్తామా లేకంటే అడవిలోనే చిక్కుబడిపోతామా చూడాలి. వస్తుంటే బోర్డు కనిపించింది, slow down for wild life. మరి ఏమేమి ఉంటాయో అండి అక్కడైతే పులి, కోతి, జింకలు అన్నీ వేసేసారు. ఇక స్టార్ట్ అవుతుంది మొత్తం అడవి మార్గమే. అక్కడ ఏ లొకేషన్లో ఏ హోటల్లో ఏ పెట్రోల్ పంపు ఏమి లేదు. మరి ఎలా దాటేస్తామో మనం. ఉంది ఇంకొక 15 కిలోమీటర్లు దాటిన తర్వాత మొత్తం అడవి ప్రాంతమే. మరి చూద్దాం. రైడ్లో కనిపించిందండి కాల్బొడి. కాల్బొడినే కాదు, ఈ టెంపుల్ కూడా చాలా బాగా కనిపించింది, చాలా దూరం నుంచి కనిపించింది. ఇది మాత్రం జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మొత్తం అన్ని దేవుళ్ళు ఉన్నారు. జై శ్రీరామ్. సారథి కృష్ణుడు రథాన్ని తోలుకు వెళ్తూ ఉన్నాడు. అదేనండి, అయిపోయింది అది. ఇక వెళ్ళాల్సిన నాగ్పూర్ 111. ఇందాకనే లంచ్ చేసేసాను ఒక డాబాలో. 4 రోటీ ఒక ఎగ్ బుజ్జి 100 రూపాయలు అయింది. పొద్దున బ్రేక్ఫాస్ట్ అదే అయితే ఎక్స్ట్రా 5 రోటీసు ఎగ్ బుజ్జి ఒక టీ బిస్కెట్ 100 రూపాయలు అయింది. 4 రోటీసు ఎగ్ బుజ్జినే 100 రూపాయలు అయింది. ఇక అయితే వచ్చేసామండి. ఇక అడవి మొత్తం 26 కిలోమీటర్లు అడవి తప్ప ఇంకేమీ లేవు. మధ్యలో హోటల్స్ డాబాసు ఏమి లేవు. మ్యాప్లో అయితే ఏం చూపించడం లేదు. మరి ముందు పక్క ఎలా ఉంటాయో ఏమో తెలియదు. ఇక్కడైతే ఈ షీట్లు కట్టేసి ఉన్నారు. మరి మొత్తం ఈ 23 కిలోమీటర్లు ఈ విధంగానే ఉంటుందా ఎట్టుంటుందో చూద్దాం. చూసుకోవచ్చు, గోడ షీట్లు ఉన్నాయి. డీప్ ఫారెస్టే. అంటే గతంలో చూసిన ఫారెస్ట్లో అంటే మరి ఏమో తెలియదు. ఇక్కడ ఇది మాత్రం మొత్తం ఫారెస్ట్లోంచే ఉంది రోడ్డు అయితే. మరి చూద్దాం ముందు పక్క ఎలా ఉంటుంది.
నిజంగా ఈ అడవి మార్గం రోడ్డు అయితే బ్యూటిఫుల్ గా ఉంది. వర్ష రాకన్నా అంటే మనం బాగా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళొచ్చు. మొత్తం చూసుకోవచ్చు అండి, మొత్తం అడవి మార్గమే. ఈ ఫెన్సింగ్, ఈ లైన్స్, ఈ కలర్స్ మొత్తం అదిరిపోతూ ఉన్నాయి. కాస్త డౌన్ ఉంది, కాస్త ఎక్కుడు ఉంది రోడ్డు అయితే. ఇలా దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నామండి. వర్షం మనల్ని డిస్టర్బ్ చేయకుండా అంటే ఈ విధంగానే సక్సెస్ఫుల్ గా ఎంజాయ్ చేసుకుంటా ఈ అడవి మార్గం దాటేయచ్చు. అదిగో ఇప్పుడు దాకా కొద్దిగా డౌన్ వచ్చామా, మళ్ళీ కొద్దిగా ఎక్కాలి ఎక్కడ. మరి అంతా ఎక్కుడే ఉంటుందో డౌనే ఉంటుందో తెలియదు. రోడ్డు అయితే బాగా విశాలంగా క్లీన్ గా ఉంది. దూసుకెళ్ళిపోతూ ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాం మ్యాచ్లో నేను. నిజంగా చాలా చాలా బాగుందండి ఆ అడవి మార్గాన్ని చూస్తూ వెళ్తూ ఉంటే. ఈ రోడ్లో నిజంగా ఈ అడవి మార్గాన్ని ఎట్లున్నాయంటే చూసేదానికి నిజంగా పాము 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 మెలికలే, అలలపు పాము మెలికలండి, ఆ విధంగా ఉన్నాయి. చూసుకుంటే హెచ్చు తగ్గు ఏం లేవండి అసలు. ఇండ్లు షాపులు ఒక్కటేమో కనిపించింది రెస్టారెంట్, అంతే, ఇంకేం లేవు. అంటే రోడ్డు అక్కడి నుంచి రన్నింగ్ అల మాదిరిగా వచ్చింది. ఇక ఇటువైపు చూసుకుంటే ఇక్కడ ఒక అల అలా డౌన్ లేకి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి అటు ఒక టర్నింగ్ కారు చుట్టూ. నిజంగా చాలా సూపర్గా ఉందండి అసలుకి. ఇక్కడేమో ఇక్కడ నిలబడి నేను తీసుకుంటా ఉన్నా వీడియోలో, మళ్ళీ ఆ పైనుంచి ఏమి దూకితే ఏమో నాకేం సంబంధం లేదు. ఇది మీకోసమే నేపాల్ టు ఓబులారిపల్లి రైడ్లో. ఇక వెళ్ళిపోదాం. 100%లో 20% వచ్చినాం ఇప్పుడు, ఇంకా 80% ఇలా వెళ్తుంటే ఈ జురాసిక్ పార్క్ సినిమాలో ఇలాంటి ఫెన్సింగ్ మధ్యన అడవిలోకి వెళ్ళేందుకు తీసుకువెళ్తారండి, అది గుర్తుకొస్తుంది నాకైతే నిజంగా.
నాకు వెళ్ళాలి.
ఇట్లాంటి ఫెన్సింగ్సే ఉంటాయి జురాసిక్ పార్క్ సినిమాలో. వాటి మధ్యన కారులో తీసుకువెళ్తారు అందరినీ అడవి లోపలికి. ఆ విధంగా ఉంది ఇది చూస్తుంటే. రోడ్డు అయితే కాస్త సిమెంట్ రోడ్డు, కాస్త తారు రోడ్డు, ఆ విధంగా ఉంది. నిజంగా location, weather super cool, super beautiful. ఇదిగో అక్కడ ఏదో ఒక షాపు ఏదో ఉంది, అక్కడ ఒక గేట్ ఉంది. ఇదిగో అదేనండి గేటు. అటువైపు మరి షాపు, అదే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్దో లేదు.